Hi guys, welcome back our channel Venkat Laxmi vlogs. Guys, ఈరోజు మనం ఎక్కడ ఉన్నామంటే ఖమ్మం జిల్లా వైరా మండల్ మన ఖానాపూర్ విలేజ్లో ఆర్సీ ఫార్మ్స్ దగ్గర ఉన్నప్పుడు మామిడి తోటలో కోళ్ళను పెంచుతున్నాడు అన్న రాజేంద్ర ప్రసాద్ అన్న. అన్న ఎన్ని సంవత్సరాల నుంచి పెంచుతున్నాడు, అలాగే పెంచే బ్రీడ్ ఏంటి, వాటిని ఏ విధంగా పెంపకం చేస్తున్నాడు అనే విషయాలని అలాగే అన్న అనుభవాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వీడియోలో. అన్న నమస్తే. అన్న నమస్తే.
నమస్తే. ముందుగా వెంకటలక్ష్మి అసీల్ ఫామ్ వాళ్ళ సబ్స్క్రైబర్ అందరికీ నా నమస్కారాలు. సరే, ఆయన దూరం నుంచి మా గురించి తిరుపతి యాదవ్ వీడియో తీయడానికి వచ్చినందుకు వారికి కూడా మా ఆర్సీ ఫామ్ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. సరే, ఇక మేము చెప్పేది ఏంటంటే, మేము గత 3 సంవత్సరాల నుంచి నేను ఇంట్రెస్ట్ కోసం ఈ కోళ్ళను తెచ్చి పెంచడం జరుగుతుంది.
Thank you.
ఇక్కడ మాది 3 ఎకరాల ఫామ్, కనపడేదంతా కూడా 3 ఎకరాలు మేము పెంచుకుంటా మొదలుపెట్టాము. మాకు బాగానే ఉంది. సరే, ఈ బ్రీడ్ అనేది కూడా ఇప్పుడు సరే అందరూ భీమవరం బ్రీడ్ అని అంటున్నారు. సరే, ఏ బ్రీడ్ అయినా కావచ్చు, కానీ భీమవరం బ్రీడ్ ఇప్పుడు ఉన్న పేరు భీమవరం బ్రీడు, రిచ్ వాటాలు మేము పెంచే బ్రీడ్. ముందుగా ఏంటంటే ఒక 13 పెట్టలు 2 బ్రీడర్లు తీసుకొచ్చి మొదలుపెట్టాం, స్టార్ట్ చేసాం. ఇప్పుడు వచ్చేసరికి 150 చాలితీల దాకా అయినాయి ఇక్కడ మాకు. మాకు బాగానే ఉంది. సరే, దాని మీద ఇక తర్వాత నాకు వ్యక్తిగత కారణం వల్ల గత 3 సంవత్సరాల నుంచి నేను చేస్తా. ఇప్పుడు నేను హైదరాబాద్ వెళ్ళాల్సి వచ్చి ఈ శ్రీకాంత్ వాళ్ళ నుంచి ఆ శ్రీకాంత్ అతను చేస్తూ ఉన్నారు.
Okay okay. అంటే ఇప్పుడు 3 సంవత్సరాలు మీరు చేసి తర్వాత అన్నకు అప్పగించారు.
ఆయన అయినాక నేను వ్యక్తిగత కారణం వల్ల హైదరాబాద్ పోవాల్సి వచ్చింది.
ఓకే.
దాని మీద ఇప్పుడు శ్రీకాంత్ అతను ఆయన ఇంట్రెస్ట్ చూపెడితే చేసుకోవచ్చు. నా అనుభవం అంటే నేను గత 40 సంవత్సరాల నుంచి నాకు నాటుకోళ్ళు పెంచే అలవాటు ఉంది. చిన్నప్పటి నుంచి కూడా నాకు కోళ్ళ మీద శ్రద్ధ ఉంది, వాడిని పెంచడం విధానం అంతా వాడికి తెలుసు. కాకపోతే ఈ జాతి కోళ్ళు ఇవన్నీ అనేది నేను గత 3 సంవత్సరాల నుంచి ఇప్పుడు ఈ ఫీల్డ్ బాగుందనే ఉద్దేశంగా నాకు కూడా మాకు ఇల్లు అన్నీ కలిసి వచ్చి మాకు పొలం కూడా బాగుంది, సొంత పొలం. ఆ ఉద్దేశంగా నేను కూడా ఇంట్రెస్ట్ నాకున్న ఇంట్రెస్ట్ మీద మొదలుపెట్టాం. ఇప్పుడు నుంచి కూడా దాని డెవలప్ బాగానే ఉంది మాకు.
ఇప్పుడు మీరు పెంచుతున్న కోళ్ళు ఉన్నాయి కదా అన్న, ఇప్పుడు ఆ కోళ్ళు మొత్తం ఈ మామిడి తోటలోనే తిరుగుతాయి మొత్తం?
మామిడి తోటలో చుట్టూ వల వేసి అన్నీ వేసి బందోబస్తు ఫెన్సింగ్ వల ఉంది.
Okay okay.
మాకు వచ్చేసరికి షెడ్డు ఒక 60 అడుగులు 40 అడుగులు షెడ్ ఉంది. ఆ షెడ్ వేసి ఇవన్నీ పెంచుకుంటూ వస్తున్నాం.
బ్రీడర్స్ ఎన్ని మెయింటైన్ చేస్తున్నారు ఫామ్లో ప్రజెంట్?
మాకు పుంజులు వచ్చేసరికి మొత్తం 4 పుంజులు బ్రీడర్స్.
ఓకే.
పెట్టలు వచ్చేసరికి 25-25 పెట్టలు ప్రజెంట్గా మేము చేసేది.
వాటి నుంచి వచ్చే పిల్ల ఎగ్స్ వస్తుంటాయి కదా, ఆ ఎగ్స్ అలాగే పిల్లలు ఉంటాయి కదా, మీరు గుడ్లు డైరెక్ట్ ఇంక్యుబేటర్కి వేసి పొదిగిస్తారా లేకుంటే న్యాచురల్ కోళ్ళకి వేసి పొదిగిస్తుంటారా?
మేమైతే ఇంక్యుబేటర్కి అయితే పొడిగించట్లేదు. మేము మామూలుగా న్యాచురల్గానే నాటు పెట్టెలతో వాటితో పొదిగిస్తాం. నాటు పెట్టెలతో చేపించి వాడి పిల్లలతో తీపిచ్చి, ఎందుకంటే వాడి గ్రోత్ బాగుంటుందని చెప్పి పిల్లలు తిప్పడం తల్లి అలవాటు చేస్తుందని చెప్పి మేము దాన్ని ఎంకరేజ్ చేస్తాం. మేమైతే ఇంతవరకు అయితే వాటర్ల ఇంక్యుబేటర్.
అన్న ఇప్పుడు పిల్లలు తీసింటాయి కదా, పిల్లలు తీసిన తర్వాత వాటిని ఎన్ని రోజులకు బయటికి వదులుతారు? అలాగే పిల్లలు పుట్టిన తర్వాత వాటికి ఏమేమి వ్యాక్సినేషన్ చేస్తారు? అలాగే వాటికి ఏమేమి ఫీడ్ ఇస్తారు?
మేము పిల్లలు 21 రోజులు పిల్లలు చేసిన తర్వాత ఒక 10 రోజుల పాటు గంపలో ఉంచుతాం పిల్లలన్నింటినీ. వాటికి మొదటి రోజునేమో బెల్లం నీళ్ళను పసుపు నీళ్ళు కలిపి ఒక 3 రోజులు పెడతాం. ఆ తర్వాత ఈ నియోడాక్స్ పౌడర్ ఒక 3 రోజులు పెడతాం. ఆ తర్వాత 7వ రోజు లసోటా వేసి బయటకు వదిలేస్తాం. తర్వాత 14 రోజు గంబోరా వ్యాక్సిన్ వేస్తాం. 26 రోజునేమో ఇక మామూలుగా పౌల్ పాక్స్ వ్యాక్సిన్ వేస్తాం. ఆ తర్వాత మీరు ఇంకొక క్వశ్చన్ అడిగారు కదా, ఇది 2 నెలల తర్వాత పొడుచుకుంటే, పొడుచుకోవడం అనేది అందరికి కామన్గా వచ్చే సమస్య ఈ జాతి కోళ్ళలో. ఆ సమస్యకి ఏంటంటే మనం ఆ పొడిసే పిల్లలు అన్నీ కూడా పొడుచుకో, వాటిలో ఒకటో రెండో గెలుగుతూ ఉంటాయి. వాటిని పొడిసి వాటిని ఎంకరేజ్ చేస్తూ ఉంటాయి. ఆ పొడిసే వాటిని గుర్తించి వాటిని ఒక 3-4 రోజులు ఏరు చేస్తే అప్పుడు ఆ సమస్య మిగతా అన్నీ బాగానే ఉంటాయి. ఆ 4 రోజులకి అవి కూడా కలిసిపోయి అటువంటి దాన్ని తప్పించుకోవడానికి అవకాశం.
అన్న ఇంకోటి, పిల్లలు పుట్టిన తర్వాత ఒక 1 మంత్ 2 మంత్స్ వచ్చిన తర్వాత మొత్తం ముఖం చుట్టూ బొబ్బల్లాగా అవుతుంటాయి. వాటికి ఏ మెడిసిన్ యూజ్ చేస్తారన్న మీరు మీ ఫామ్లో?
పౌల్ పాక్స్ అనేది సంవత్సరం మీద ఒక ఏదో ఒక నెలలో నవంబర్ నుంచి మార్చి జూన్ దాకా వచ్చే అవకాశం ఉంది. ప్రతి ఫామ్ వాళ్ళు కూడా ఇది ఎదుర్కొనే సమస్య. చాలామంది చిన్నపిల్లలకి అది ప్రధానమైన సమస్య కూడా పౌల్ పాక్స్. పౌల్ పాక్స్ అంటే చిన్న చిన్న మొటాలు వచ్చి వాడికి తీవ్రమైన జ్వరం వచ్చి దాని మీద అవి చనిపోతూ ఉంటాయి, మేత తినక సరిగా అవన్నీ దాని మూలాన. దానికి వచ్చేసరికి మేమేం చేస్తామంటే, సరే ఇంతకుముందు అవి వాడేవాళ్ళం కానీ వాటికి ఏమి పని చేయలేదు. ఇప్పుడు దానికి సర్సేనియా దీంట్లో హోమియోలో మందు ఉంది 200 పవరు. అది చిన్నపిల్లలకి వచ్చేసరికి పొద్దున 2 చుక్కలు, సాయంకాలం 2 చుక్కలు వాడతాం. దాంతోపాటు ఆ బొబ్బల మీద తూజ ఆయింట్మెంట్ వచ్చి రాస్తే ఒక వారంలో తగ్గిపోతుంది. దరిదాపు 90-95% కవర్ అయిపోతుంది. మాకైతే బాగా పనిచేస్తుంది, యూజ్ చేస్తుంది. ఎవరైనా కూడా అది ఉపయోగపడితే అందరికి కూడా ఉపయోగపడుతుంది. అది సర్సేనియా 200 పవర్.
ఇప్పుడు ప్రజెంట్ మీ ఫామ్లో ఉన్నాయి కదా బ్రీడర్స్, అలాగే పెట్టలు పుంజులు ఉన్నాయి కదా, వాటికి ఏమేమి ఫీడ్ ఇస్తారు? వాటికి ఇచ్చే ఫీడ్ ఏ ఏ టైంలో ఇస్తారన్న? ఎన్ని రోజుల్లో ఎన్నిసార్లు ఇస్తారు ఫీడ్ వాటికి?
మేము బ్రీడర్స్కి వచ్చి పుంజులకు వచ్చేసరికల్లా పిట్టగంటలు, సజ్జలు, రాగులు వాడతాం. రోజు ఒకసారి నానబెట్టి సాయంకాలం పూట 4 నుంచి 5 గంటల మధ్య పెడతాం. ఇక అలాగే పిట్టలకు వచ్చేసరికి అది ఫ్రీ రేంజ్లో తిరుగుతూ ఉంటాయి. ఉదయం లేవగానే ఒకసారి వడ్లు పోస్తాం. వడ్లు వాటితో పాటు అవి తినేసి బయట పురుగు పొట్ర తిరుగుతూ ఉంటాయి. ఇవన్నీ బయటే ఉంటాయి ఫ్రీ రేంజ్లోనే వచ్చి గుడ్లు పెట్టిపోతూ ఉంటాయి. సాయంకాలం వచ్చేసరికి మధ్యలో మధ్యాహ్నం అప్పుడు ఒకసారి తౌడు కలిపి అన్నం పెడతా ఉంటాం. ఇక సాయంకాలం మళ్ళీ వడ్లు నానబెట్టిన వడ్లు పోసి తినేసి లోనికి వెళ్ళిపోతాయి. అట్లా మధ్యలో ఒకసారి సజ్జలు కూడా వాటితో పాటు కొంచెం సజ్జలు కూడా కింద చల్లితే అయ్యే తింటా ఉంటాం.
అన్న మీరు ఫామ్లో ప్రజెంట్ బర్డ్స్ మొత్తం 150 బర్డ్స్ ఉన్నాయన్నారు కదా, కోళ్ళు ఉన్నాయన్నారు కదా, వాటికి నెలకు మేతల ఖర్చు ఎంత అవుతుంది, మెడిసిన్ కాస్ట్ ఎంత అవుతుంది? అలాగే మీరు ఫ్రీ రేంజ్లో పెంచుతున్నారు కదా, ఇట్లా ఫ్రీ రేంజ్లో తిరగడం వల్ల కోళ్ళ మేత ఖర్చులు ఏమైనా తగ్గుతాయా అన్న?
మేము ఇప్పుడు కోళ్ళని ఫ్రీ రేంజ్లో పెట్టలను పెంచడం వలన వాటికి గడ్డి, పురుగులు అవన్నీ తింటూ ఉంటాయి. ఆ మేరకు ఒక 20% మందం మేత తగ్గుద్ది.
అట్లే మేత ఖర్చుకు వచ్చేసరికి ఒక 5,000 నుంచి 6,000 మధ్య అవుతూ ఉంటుంది పెద్దవాటికి పుంజులకి అన్నిటికి కలిపి. ఇక ఫీడ్ ఖర్చు అయిపోయినాక ఇక మందుల ఖర్చు అనేసరికి మందులకు వ్యాక్సిన్లు వేస్తాం ప్రతి 3 నెలలకు ఒకసారి. ఆర్డీ అవన్నీ ఇలా చోట చిన్నపిల్లకి అలా చోట వేస్తాం, పెద్దవాటికి అవి వేస్తాం. ఇక మిగతా ఏమన్నా ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు గురకలు ఇవి సాధారణంగా అన్నీ వచ్చాయి. వాటికి మందులు ఇవన్నీ కలిపి నెలకు 1,500 అట్లా అవుతాయి. యావరేజ్ మీద ఒక నెల తక్కువ అవ్వచ్చు, ఒక నెల ఎక్కువ అవ్వచ్చు. యావరేజ్ మీద 1,500 అట్లా అవుతుంది. కోళ్ళు ఫ్రీ రేంజ్లో తిరగడం వలన ఈ పురుగులు తింటూ ఉంటాయి, దాంతోపాటు గడ్డి కాదు ఆకులు అవన్నీ తింటాం వలన వాటికి బాగా ఆరోగ్యంగా పెరుగుతాయి, హెల్తీగా పెరగడానికి అవకాశం ఉంది.
అన్న, ఇప్పుడు మీ ఫామ్ ఆర్కే ఫామ్ నుంచి ఇప్పుడు కొత్తగా చాలామంది పెట్టుకోవాలనుకుంటున్నారు, ఫామ్లు కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. వాళ్ళు మీ ఫామ్ నుంచి మీరు ఏమేమి ఇవ్వగలరన్న?
మేము వచ్చేసరికి కొత్తగానే ఎవరికైనా సరే పిల్లలు కొత్తగా పెంచుకున్న వాళ్ళకి ఎంకరేజ్ చేయడానికి మేము ముందే ఉంటాం. సరే వచ్చే వాళ్ళకి ఏంటంటే పిల్లలు మేము నెల పిల్లలు కానించి 3 నెలలు 4 నెలల పిల్లల వరకు పిల్లలు వేయగలుగుతాం. మెయిన్ మేము ఎక్కువ కూడా ఎగ్స్ పోతూ ఉంటే ఎగ్స్ అమ్ముతాం. దాంతోపాటు పెట్టలు, కొంతమంది పెట్టలు అవైలబుల్గా ఉన్నప్పుడు పెట్టలు, పట్టా పుంజులు అవన్నీ కూడా
ట్రాన్స్పోర్ట్ ఎలా చేస్తారు? ఒకవేళ కావాలనుకుంటారు కదా, వాళ్ళకు ట్రాన్స్పోర్ట్ ఏ విధంగా చేస్తారు మీరు?
మేము ఎక్కడికైనా చేయగలుగుతాం. దాని ప్రాసెస్ ఏంటంటే సహజంగా మేము ఒక 50-60 కిలోమీటర్లు అయితే బండి మీద సొంతంగా పోయగలుగుతాం. వాళ్ళు ఇంకొంచెం దూరంగా వాళ్ళు ఏమైనా ఇంట్రెస్ట్ చూపెడితే వాళ్ళని కొంత దూరం రమ్మని మేము కొంత దూరం పోయి వాళ్ళకి బై హ్యాండ్ అందిస్తాం. అట్లా కాకుండా ఇంకా దూరపోలు మేము వైజాగ్ అటు కూడా పంపించాం, హైదరాబాద్, వరంగల్ అవన్నీ కూడా పోతూ ఉంటాయి. ఇటు విజయవాడ అటువంటి వాటికి ఏంటంటే మేము ట్రాన్స్పోర్ట్ చేస్తాం, రైల్వేలు అట్లా ప్యాకింగ్ చేసి వాళ్ళకి ఏర్పాటు చేస్తాం. ఎక్కడికైనా చేయగలుగుతాం, పాసిబుల్ ఏరియా మొత్తం మేము ట్రాన్స్పోర్ట్ చేస్తాం.
అన్న, మీ బ్రీడ్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? అలాగే మీరు గుడ్లు కానీ, 1 మంత్ పిల్లలు కానీ, అలాగే పట్టాలు పెట్టెలు ఉంటాయి కదా, వాటిని ఏ ప్రైజ్లో ఇస్తుంటారు?
మేము ప్రారంభం చేసినప్పుడు బ్రీడ్ మొత్తం కూడా 9 బ్లడ్ లైన్ల నుంచి పెద్దోడ్లు ఇప్పుడు మనం ఎవరైతే పేరు ఉన్నాయో ఆంధ్రాలో ఆ పేరు ఉన్న దగ్గర నుంచే తీసుకొచ్చాం. వాళ్ళని అక్కడి నుంచి తీసుకొచ్చి డెవలప్ చేసాం ఆ బ్రీడ్ని. ఇక తర్వాత మేము అనేక మందికి ఇస్తాం. పిల్లలు వచ్చేసరికి 1 మంత్ పిల్లలు అయితే ఒక 35 రోజుల పిల్లలు అట్లా అయ్యేసరికి వ్యాక్సిన్ 3 వ్యాక్సిన్లు వేసి 800 చేసేస్తున్నాం. ఇక 3 నెలలు 2 నెలలు 3 నెలలు అనేసరికి వాటిలో 2 నెలలు అయిన కానీ క్వాలిటీ తెలుస్తూ ఉంటాయి, ఇంకా కొద్దిగా కుడి ఎడంగా పెరుగుతూ ఉంటాయి కొద్దిగా. ఇక పెట్టలు వచ్చేసరికి పెట్టలు పట్టా పుంజులు వచ్చేసరికల్లా వాటి క్వాలిటీని బట్టి రేట్లు వాటిని బట్టి మారుతూ ఉంటాయి. ఒక క్వాలిటీకి ఒక క్వాలిటీ, ఒక్కొక్క పిల్ల ఒక్కొక్క క్వాలిటీ ఉంటుంది, దాన్ని బట్టి రేట్లు.
ఇప్పుడు అన్న, మీరు ఫామ్ నుంచి ఆర్సీ ఫామ్ నుంచి బ్రీడ్ ఇస్తారు కదా, అది క్వాలిటీగా ఉందా అని చెప్పేసి వాళ్ళకు ఎట్లా నమ్మకం కలగజేస్తారన్న మీరు?
సరే, ఇప్పుడు మేము కొత్త వాళ్ళకంటే చాలా చోట్ల పంపించాం, వైజాగ్, తిరుపతి, హైదరాబాద్ ఆ ఏరియాలకు కూడా మా పిల్లల్ని. సరే, మేము కూడా ఎవరైనా ఇలా రకరకాల ఆలోచన అవన్నీ కూడా అనుమానాలు ఉన్నాయి, జనం ఏదో మోసం చేస్తారు కొంతమంది అని రకరకాల ఆలోచనలు ఉన్నాయి కాబట్టి మేము కూడా చెప్పాల్సిన బాధ్యత మాకుంది. సరే, మేము ఇచ్చిన వాడు ఇంతవరకు అయితే మాకు కంప్లైంట్ లేదు. మేము పిల్లలు ఇచ్చినా గుడ్లు ఇచ్చినా మా ఫారంలో దగ్గర వాళ్ళు అయితే చూసుకోవచ్చు మా కోళ్ళు ఎట్లా ఉంటాయో. మేము ఇచ్చే పిల్లలు కూడా 80% అంటే 1-2 సహజంగా ఏ బ్రీడ్లో అయినా 1-2 తరుగులు అవి వస్తూ ఉంటాయి. అవి కాకుండా 10కి 7 దాకా మా మంచి పనికొచ్చేవి వస్తాయి, పెట్టలు కానీ పుంజులు కానీ. ఇక అవి ఒకవేళ అట్లా రాని పక్షంలో మేము గ్యారంటీ ఏంటంటే మేము ఇక్కడ మాకు ఇది పర్మనెంట్ అడ్రస్, ఇది మా సొంత ఫామ్ ఇది, సొంత వ్యవహారం కాబట్టి మీకు మేము అటువంటి ఏ తేడా వచ్చినా కానీ మేము ఒకటే చెప్పగలుగుతున్నాం. ఇప్పుడు వరకు అంతే చెప్పాం. ఏదైనా మీకు తేడా మాకు ఇదనంటే మీరు కొనదానికి ఎంత అయితే కొంటారో దానికి డబుల్ వేసి మేము మీకు రిటర్న్ చేస్తాం. అంతవరకు అయితే మాది గ్యారంటీ.
ప్రజెంట్ శ్రీకాంత్ అన్న ఈ ఫామ్ రన్ చేస్తున్నాడు. ఇప్పుడు వేరే వాళ్ళు కొత్తగా ఫామ్ పెట్టుకోవాలనుకుంటారు కదా, వాళ్ళకి మీరు ఎక్కడ నుంచి కాల్ చేసినా ట్రాన్స్పోర్ట్ చేస్తారా?
ఇస్తామండి. ఎవరికైనా ఎగ్స్ కానీ పిల్లలు కానీ ఏమైనా కావాల్సిన వాళ్ళకి కానీ ఏదైనా కానీ ట్రాన్స్పోర్ట్ ఇస్తాము. ఒక 100 కిలోమీటర్స్ వరకు అయితే బై హ్యాండ్ ఇచ్చేస్తామండి. ఒక 50-60 కిలోమీటర్ల దాకా వాళ్ళు కొద్దిగా దూరం వస్తే మేము కొద్దిగా దూరం వెళ్ళి ఇచ్చేస్తామండి. ఇంకా ఎక్కువ దూరం అయితే ట్రైన్కి కానీ దేనికన్నా కానీ ట్రాన్స్పోర్ట్ చేస్తాము. దానికి వాళ్ళు చూసుకోవాల్సి వస్తుంది.